అంటే చాలామంది మా జిల్లా వాళ్ళు దుబాయ్లో, బొంబాయిలో ఇరుక్కుపోయారు, అక్కడే సెటిల్ అయిపోయారు, సావులకో దానికో వచ్చిపోతున్నారు. ఇప్పుడిప్పుడే పాలమూరు పచ్చబడుతుంటే కొంతమంది వాపసు వస్తున్నారు, బాగుపడతాం కదా అని చెప్పి. మరి ఈరోజు మీరు పట్టించుకోకపోతే అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఆసియాలోనే అతిపెద్ద సబ్సిఫుల్ తెలంగాణ ఈ పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్ట్ ఆసియాలోనే ఇంత పెద్దది. మొత్తం మహబూబ్నగరు, రంగారెడ్డి, నల్గొండ జిల్లాలకు కూడా మొత్తం వచ్చేటువంటిది. ఇలా మొత్తం మేము ఒక లక్ష్మీదేవిపల్లి తప్ప టోటల్గా కంప్లీట్గా అన్ని రిజర్వ్ అయిపోయింది. అది కూడా ప్రారంభం చేయాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. పన్నెండు లక్షల పన్నెండు పాయింట్ ముప్పై లక్షల ఎకరాలకు నీళ్ళు అందించేటువంటి ప్రాజెక్ట్ ఇది. టోటల్గా అన్ని కంప్లీట్ అయిపోయినాయి. నూట నలభై ఐదు మెగావాట్ల సామర్థ్యం గల బాహుబలి మోటార్లు కూడా దీనికి ఉపయోగించుకోవడం జరిగింది. టోటల్గా ఇప్పటి వరకు ముప్పై వేల రెండు వందల కోట్ల నుంచి దాదాపు యాభై ఎనిమిది పాయింట్ ఎయిట్ సిక్స్ క్రోర్స్ వరకు దీన్ని అంచనాలు పెంచుకొని మేజర్ షేర్ కంప్లీట్ చేసుకొని మరి నామ మాత్రమే మిగిలి ఉంది. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ అయ్యని చెప్పి అధికారులు ఇవ్వడం జరిగింది. ఎవరైనా ఎనభై శాతం కంప్లీట్ అయిన ప్రాజెక్టు కళ్ళ ముందర కనపడుతుంటే సంవత్సరం అయినా కూడా ఆ పదిహేను శాతం కంప్లీట్ చేయడానికి దృష్టి పెట్టకుండా ఇవాళ ఫైల్ వాపస్ వచ్చిందంటే మాకు కడుపులో కాలుతుంది, కడుపులో మండుతుంది. మా రైతులకు మళ్ళీ కష్టాలు వచ్చినాయి కదా, సంవత్సరానికి రెండు మూడు పంటలు పండించుకుంటాం మేము కూడా కోనసీమ మాదిరిగా ఈ పాలమూరు అవుతాయి అనుకుంటే తినేకాడు లాస్ట్ ఇది వరకు వచ్చింది బుక్క, నోటి కాడికి వచ్చిన బుక్కను కింద పడేసినట్లు కాంప్లైంట్ చేసి వీళ్ళు ఆపింది కదా అని చెప్పి చాలా బాధతో ఇవాళ మేము చెప్తా ఉన్నాం. ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టాలి, అభివృద్ధి మీద దృష్టి పెట్టాలి. ఇక సంవత్సరం అయిపోయింది, ఈ కేసులు గీసులు పీసులు బంద్ చేసి మిగిలిన నాలుగేళ్ళు, మరి జమిలీ వస్తే రెండున్నర ఏళ్ళు ఉంటుంది, మిగిలిన నాలుగేళ్ళు రెండున్నర ఏళ్ళు పరిపాలన మీద దృష్టి పెట్టండి, ఇన్కంప్లీటెడ్ కంప్లీట్ చేయండి. కక్ష సాధింపులు వద్దు, కక్ష సాధింపులతో జరిగేది ఏం లేదు, ప్రజలు క్షమించరు. నిన్న యాదాద్రి టెంపుల్ పోయినాం, ఒక యాభై మీటర్లు బ్రిడ్జ్ కంప్లీట్ చేస్తే అయిపోతుంది, రాకపోకలు మొత్తం కంప్లీట్ నైంటీ ఎయిట్ పర్సెంట్ అయిపోయింది, జస్ట్ టూ పర్సెంట్ సమస్య నుంచి పట్టించుకోవట్లేదు. గత ప్రభుత్వం చేసింది కనుక మేము ఎందుకు అన్నట్ల. ఇది తిండి పెట్టే ప్రాజెక్టు, అన్నం పెట్టే ప్రాజెక్ట్ ఇది.
లక్షలాది మంది బతుకునిచ్చే ప్రాజెక్ట్ ఇది. తెలంగాణకు అన్నం పెట్టే ప్రాజెక్ట్ ఇది. తెలంగాణకు అన్నం పెట్టే ప్రాజెక్టు ఇలా గంగర కలుపుతామని చెప్పి వాళ్ళు కింద పడేస్తామని చెప్పి కష్టపడితే మీరు దాని గురించి పట్టించుకోకుండా ఉంటే కాదు. క్యాబినెట్ మొత్తం పోయి ఆడ కూర్చుంటారా, ధర్నా చేస్తారా, నిరాహార చేస్తారా, ఏం చేస్తారో చూడండి. లేదు అఖిలపక్షం మీటింగ్ పిలుచుకొని అందరం తీసుకుపోతారా వచ్చేయాలని చూడండి. నేను చెప్పిన వాళ్ళు ఏమైనా అబద్ధం ఉందా? ప్రధానమంత్రి గారు మహబూబ్నగర్లో మాట ఇచ్చిండ్రా లేదా? జాతీయ హోదా కలిగిస్తామని చెప్పిండ్రా లేదా? సంవత్సరంలో కంప్లీట్ చేస్తామని చెప్పిండ్రా లేదా? మరి ఈరోజు ఎందుకు దాని మీద నోరు మెదపట్లేదు? సంవత్సరం తర్వాత ఈరోజు ఫైల్ వాపస్ వచ్చిందంటే పాలమూరు ప్రజలు గుండె వలుగుతారు. ఇది ఫ్యూచర్లో అదే పరిస్థితి కనిపిస్తలేదు, ఆపుతున్నారు, ప్రభుత్వం పట్టించుకుంటలేదంటే. ఇన్ని రిజర్వాయర్లు నార్లాపూర్, ఏదుల, వట్టెం, కరివెన, ఉదండాపూర్ టోటల్గా అరవై నాలుగు కిలోమీటర్ల పొడవున ఎన్నో ఆయకట్టలు వచ్చినాయి. అరవై మూడు పాయింట్ మూడు నాలుగు టీఎంసీల రిజర్వాయర్లు, ఒక two point five reservoir two point five T M C Lakshmidevipalli మొదలు వదులుకుంటే మిగతా మొత్తం అంటే దాదాపు అరవై ఒక్క టీఎంసీ కంప్లీట్ అయింది రిజర్వాయర్లతో పాటుగా. పన్నెండు లక్షల ముప్పై వేల ఎకరాలకు నీళ్ళు అందించేటువంటి గొప్ప పెద్ద ప్రాజెక్ట్ ఇది. దయచేసి మరి ఈ నత్తనడక నడుస్తున్నటువంటి పనులను కంప్లీట్ చేయాలి. ఆరు నెలల్లో కంప్లీట్ చేస్తామన్నారు, ఇప్పటివరకు ఏం అతిగతి లేదు. ఆంధ్రప్రదేశ్ వాదిస్తున్నటువంటి మితండ వాదన అది. త్వరలోనే మరి ప్రధానమంత్రిని కలిసి అనుమతి తీసుకొని రావాలి. లేదంటే పాలమూరు ప్రజలు ఈ ప్రభుత్వాన్ని క్షమించరు. పాలమూరు ప్రజలు మిమ్మల్ని ఉట్టిగా వదిలిపెట్టరు. పాలమూరు ప్రజలు మీకు ఇచ్చే అవకాశాన్ని ఉపయోగించుకోవాలంటే వెంటనే మీరు నాలుగు నెలల్లో మూడు నెలల్లో నీళ్ళు అందిస్తామన్నారు. అక్కడ వచ్చి శపథం చేసి చెప్పిండ్రు. ఇప్పటి వరకు అతి లేదు గతి లేదు. దాని మీద దృష్టి పెట్టాలని పాలమూరు ప్రజలు కూడా చేతులు ఎత్తి దండం పెడతా ఉన్నా. దయచేసి పాలమూరు ప్రజలారా ఒక్కసారి మీరు చూడండి.
మేమేం చేసినామో చూడండి, వాళ్ళు ఏం చేస్తున్నారో చూడండి. మేము పది సంవత్సరాల కాలంలో ప్రతి నెల మీ ఊర్లో కావచ్చు, మీ జిల్లాలో కావచ్చు జరుగుతున్న పనులు మీరు చూడండి, అభివృద్ధి చూడండి, మీ భూముల విలువ చూడండి, మనిషి విలువ చూడండి, ఉపాధి అవకాశాలు చూడండి, ఆర్థిక పరిస్థితులు చూడండి, ఇవాళ సంవత్సర కాలం చూడండి. మనకు మనకు బతుకుదెరువు పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్ట్ ఒక్కటే. ఇది కంప్లీట్ అయితేనే మన రాతలు తలరాతలు, మనకింత అన్నం పెట్టే ప్రాజెక్ట్ ఇది ఒక్కటే, మనకింత బువ్వ పెట్టేది ఒక్క ప్రాజెక్టే. కనుక దయచేసి దీని మీద మీరు దృష్టి పెట్టి ప్రజలందరూ కూడా పార్టీలకు అతీతంగా దీని మీద చర్చించి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ ప్రాజెక్టు కంప్లీట్ అయితే చేయాలి. లేకపోతే ఖచ్చితంగా ఈ ఉమ్మడి జిల్లా కావచ్చు, నల్గొండ కావచ్చు, వికారాబాద్, నల్గొండ, రంగారెడ్డి, మహబూబ్నగర్ జిల్లాల రైతు సంఘ నాయకులతో రైతులతో కూర్చొని మరి ఏ రకమైనటువంటి కార్యాచరణ ఇవ్వాలి, ఏం చేయాలని దానిపైన కూడా మేము ఆలోచన చేస్తాం, వదిలిపెట్టాం. ఎనభై శాతం కంప్లీట్ అయిన ప్రాజెక్టును వదిలిపెడితే ఇక మనకు జన్మలో కూడా జరగదు. మళ్ళా ఈ ప్రభుత్వం, ఈ ప్రధానమంత్రి మనకు మాట ఇచ్చింది కనుక ఆ ప్రధానమంత్రి దగ్గర కూర్చొని మీరు తీసుకొస్తారా, అఖిలపక్షాన్ని తీసుకెళ్తారా, మీరు కొట్లాడతారా, ఏం చేస్తారా, అనుమతి తీసుకురావాలని చెప్పి ఈ కక్ష సాధింపులు బంద్ చేసుకొని పరిపాలన దృష్టి పెట్టాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఒక తెలంగాణ రాష్ట్ర సాధనలో ఒక ఉద్యమకారునిగా, ఒక వెనుకబడిన జిల్లా వ్యక్తిగా, ఆవేదనతో ఒక రైతు కుటుంబంలో పుట్టిన బిడ్డగా, రైతుల కష్టాలు చూసిన వ్యక్తిగా ఒక ఆవేదనతో నేను చెప్తా ఉన్నా, ఆ పదిహేను శాతం కంప్లీట్ అయితే జిల్లా సస్యశ్యామలం అవుతుంది. ఏ ఒక్కరు కూడా వలసలు పోవడానికి అవకాశం ఉండదు, బతుకుదెరువు ఉంటుంది అక్కడ. కనుక దయచేసి దీని మీద దృష్టి పెట్టాలని త్వరలోనే దీనిపైన మా నాయకులతో కూడా మాట్లాడి మా జిల్లా నాయకులు అందరం కలిసి ఏం చేయాలో మేము కూడా ఒక కార్యాచరణ ఇస్తామని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.